అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చిన్నపిల్లలు సంవత్సరం 2 సంవత్సరాలు ఊహ తెలియని పిల్లలు ఉంటారు కదండి. మన ఇరుగు పొరుగే కదా, మన ఇంటి పక్కోళ్ళే కదా, మనోళ్ళే కదా అని ఇచ్చే రోజులు కాకుండా పోయినాయి. ఇదివరకు అలా కాదండి. ఇరుగు పొరుగు ఎక్కడికన్నా వెళ్తే ఆడించేవారు, వాళ్ళకి పాలు పట్టించేవారు, అవసరమైతే అన్నం తినిపించేవారు, చాలా ఇదిగా ఉండేవారు. ఇప్పుడు ఏంటో తెలియదండి, ఎందుకు జరుగుతాయో, నిర్లక్ష్యం వల్ల జరుగుతాయా లేకపోతే ఏంటో తెలియదు, కావాలని జరుగుతాయో తెలియదు. కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే జరుగుతున్నాయి. వాళ్ళ పిల్లల్ని ఒకలాగా, మన పిల్లల్ని ఒకలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. రకరకాల మనుషులు ఉంటారండి, ఎవరిని నమ్మే రోజులు కాదు ఇవి. చంటి పిల్లాడప్పుడు చిన్న పిల్ల, ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా మన బిడ్డని మనం కంటికి రెప్పలాగా చూసుకోవాలి. బయటోళ్ళ మీద పూర్తిగా వదిలేసేసి మనం నిర్లక్ష్యంగా ఉంటే తర్వాత వచ్చే పరిణామాలు ఎదుర్కొనే శక్తి ఉండదు మనకి. అందుకోసం ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఆ పిల్లలు జాగ్రత్తగా ఉండాలంటే మన బిడ్డను మనం జాగ్రత్త పెట్టుకోవటంలో తప్పేంటండి? కూడా పెట్టుకుని ఉండాలి తల్లి, నానమ్మో తల్లో ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, అక్కలో అన్నగారో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ పిల్లల్ని దగ్గర పెట్టుకుని ఉండాలి. ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఆ పాప ఎవరో పాపం చిన్న పాప, ఒక వీడియో వచ్చింది చూశాను నేను. చాలా చిన్న పాప, ముద్దుగా చక్కగా ఉంది శరీరం. ఏం జరిగిందో మాయ కింద జరిగింది. అది మాయే కదండి. ఇప్పుడు అడిగిన కానించి మాకు తెలియదు అంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే మేము ఎరగం అంటారు, మా దగ్గర జరిగిందని అనరు. రకరకాలు వస్తున్నాయి. అందు గురించి చంటి పిల్లల విషయాల్లో తల్లిదండ్రులే ముందు కేర్ తీసుకోండి. తండ్రి బయటికి వెళ్ళిపోతారు, తల్లే కదా ఇంట్లో ఉంటారు. ఎక్కడైనా వదులుతానికి భయం వేసే రోజులండి, చాలా ప్రమాదంగా ఉంది. అందుకోసం వేడి నీళ్ళ దగ్గరికి, కరెంటుల దగ్గరికి వెళ్ళనివ్వకుండా చూసుకోవాలి. ముందు తల్లిదండ్రులు బిడ్డలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళ భవిష్యత్తుకు మనం అంత మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఎదరోళ్ళని నమ్మి మన పిల్లల్ని వాళ్ళ దగ్గర వదిలేసి మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇప్పుడు చూసిన తర్వాత మనకు మనసు బాధ అనిపించేస్తుంది. అలాంటివి ఎప్పుడు జరగకూడదు, రిపీట్ అవ్వకూడదు అనేసి మనం కేర్ తీసుకుంటే ఇటువంటి మరీ మరీ మనం చూడవలసిన పరిస్థితి ఉండదు కదండి.